నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. మహావృక్షం కూడా చిన్న మొక్కతోనే మొదలవుతుంది. మనం ఏ పని మొదలుపెట్టినా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే అన్ని విజయాలు మన సొంతమవుతాయి. అదే రీతిలో ఈ మధ్య కాలంలో చిన్న చిన్న మొక్కలతో మొదలైన ఆలోచన ఇంటి మిద్దెపైన పెద్ద స్థాయిలో పంటల సాగు వరకు వెళుతుంది. అలా ఒక్కొక్క మెట్లుగా ఎదుగుతూ Vanasthalipuramలో మిద్దె తోట సాగు చేస్తున్న సాయిలీల వెంకటరమణలపై నేలతల్లి ప్రత్యేక కథనం. హైదరాబాద్లోని వనస్థలిపురం ప్రాంతానికి చెందిన సాయిలీల మొదట ఇంటిని అందంగా మలుచుకునే ప్రయత్నంలో భాగంగానే మొక్కలను పెంచేది. ఆ క్రమంలో మిద్దె తోటకు సంబంధించిన అవగాహన కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలుసుకొని అందులో పాల్గొని మిద్దె తోట ఆవశ్యకతను గ్రహించారు. అదే ఆలోచనతో ఆకుకూరలను సాగు చేయటం మొదలుపెట్టారు. అందులో పండిన పంటలను ఇంటిల్లిపాది రుచి చూసి ఇక అన్ని రకాల కూరగాయలను సాగు చేసుకోవచ్చన్న ఆత్మవిశ్వాసంతో ఇంటిపైనే అన్ని పంటలను సాగు చేయటం మొదలుపెట్టామని సాయిలీల అంటోంది.
కూరగాయలు పెంచుతారని నాకు అస్సలు తెలియదండి. పైన ఇంటి పైన, ఇంటి కింద పెంచుతారు అనేది వరకే తెలుసు. అది ఎలా స్టార్ట్ అయిందంటే, నేను యూట్యూబ్లో చూస్తూ ఉంటే రఘుత్తమరెడ్డి గారిది ఈ మిద్దె తోట గురించి చూశాను. నెక్స్ట్ వచ్చేసి ఈ వెంకటేశ్వర్ల ప్రోగ్రాంకి ఒకసారి వెళ్ళాను. నెక్స్ట్ కేసీఆర్ గారు కిట్టు ఇస్తున్నారు ఒకటి మిద్దె తోటను పెంచుకోవడానికి అనేది తెలిసింది. అప్పుడు మా వారిని అడిగితే సరే వెళ్దాం లీలా అని చెప్పారు. అప్పుడు వెళ్ళామండి. ఫస్ట్ వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒక కిట్ ఇచ్చారు. అది చాలా బాగుంది. అందులో విత్తనాలు, మనకు మిద్దె ఫస్ట్ స్టార్ట్ చేయడానికి కావాల్సినవి అన్నీ ఉన్నాయి. ఒక ఫోర్ బ్యాగ్స్, వేపపిండి అవన్నీ వాటితోటి షురూ చేశానండి. నాలుగు బ్యాగులు కాస్త ఇప్పుడు నాలుగు వందల బ్యాగుల వరకు వచ్చానండి ఫోర్ ఇయర్స్లో. అప్పుడు ఆ ఆకుకూరలు వేసాను స్టార్టింగ్లో. ఆకుకూరలు చాలా బాగా వచ్చాయి. అవి అసలు అవి వచ్చినాయి తింటూ ఉంటే అది అసలు ఒక ఆనందం అండి. ఆ పది రూపాయలు పెట్టి కొంటే ఇంత కట్ట వచ్చేస్తుంది, కానీ ఇంట్లో పండినవి తింటుంటే ఆనందంతో మన ఆరోగ్యం ఇంకా చాలా బాగా అవుతుందేమో అన్నంత సంతోషంగా అనిపించింది. అలా మిద్దె తోట స్టార్ట్ చేశాను నేను. నెక్స్ట్ వచ్చేసి తర్వాత తెలుసుకున్నానండి, బయట పండే కూరగాయలకు అన్నింటికి బాగా పెస్టిసైడ్స్ వాడుతున్నారు. మనం మొత్తానికి ఇంటి సరిపడా కాకున్నా కూడా ఎంతో అంత కొంత మన వంతు కృషిలాగా పండించుకుందాం మన ఇంటి వరకు. దీనివల్ల మంచి ఆక్సిజన్ మన పక్క వాళ్ళకి కానీ మనకు కానీ అది కూడా ప్లస్ పాయింటే. దాని అన్ని ఔషధ మొక్కలు పెంచుకొని వాటి మధ్యలో తిరుగుతూ ఉంటే ఆ గాలి చాలండి మనకు. ఈవినింగ్ మార్నింగ్ ఇప్పుడు ఫోన్లు బాగా ఎక్కువైపోయినాయి. కింద కూర్చున్నామంటే ఎవరంతలకు వాళ్ళు ఫోన్లే చూసుకుంటారు. కానీ ఈ మిద్దె తోటలో మనం ఒక హాఫ్ అన్ అవరు, ఒక టెన్ మినిట్స్ పిల్లలు కానీ మా వారు కానీ తిరుగుతున్నాం అనుకోండి, ఒకరికొకరు మాట్లాడుకుంటాము. పిల్లలకు కూడా ఎలా పండిస్తున్నారు అసలు రావడము తేవడము తినడమే తెలుసు వాళ్ళకి. కానీ ఒక ఇప్పుడు అసలు వదిలిపెట్టట్లేదండి ముఖ్య విషయం పిల్లలు. ఎందుకు అనంటే ఒక టమాటా చెట్టు కానీ ఒక పాలకూర కానీ పండించాలంటే ఎంతో కొంత శ్రమ ఉంటుంది కదండి. ఆ శ్రమ ఆ శ్రమను వాళ్ళు కళ్ళతోటి చూస్తున్నారు కాబట్టి ఒక్క కూర కూడా పళ్ళెంలో వేస్ట్ చేయట్లేరండి. ఫస్ట్ పాయింట్. ఆకుకూరలు అంత బాగా తినేవాళ్ళు కారు స్టార్టింగ్లో. ఇప్పుడైతే ఆకుకూర ఏ చపాతీలో పిండిలో కలిపినా ఆకుకూర చేసినా ఏది చేసినా చాలా చక్కగా తింటున్నారు. కానీ స్టార్టింగ్లో నాకు ఏమనిపి ఏం కష్టం వచ్చింది మిద్దె తోట పెంచడం వల్ల అంటే, బెండకాయలు అవన్నీ మంచి చక్కగా పెంచాను. రెండు రోజులు కాగానే పురుగు వచ్చేసి అన్నీ వాడిపోయి పడిపోయి అప్పుడు అనిపించింది ఎందుకులే ఇంత కష్టము పెంచడము అనిపించింది. అప్పుడు కొంచెం మా అమ్మకు అవగాహన ఉందండి చెట్లపైన అన్నిటిపైన. అమ్మంది ఏం కాదు అవి అలానే అయితే అవి నువ్వు ఒక్కసారిగా రాదు మళ్ళీ స్టార్ట్ చెయ్యి అని చెప్పింది. అప్పుడు ఏం చేశానంటే యూట్యూబ్లో చూశానండి, రఘోత్తమరెడ్డి వారు వీళ్ళందరూ పద్మ వాళ్ళందరిది కొన్ని కషాయాలు చేసి వాడారు వాళ్ళు. అవన్నీ యూస్ చేశాను. అప్పుడు చాలా మంచి రిజల్ట్ వచ్చిందండి. నా ఎక్స్పీరియన్స్ ఏంది అని అంటే, మనం పురుగు పట్టిన తర్వాత చేయడం అనేది మన ఇంట్లో చేసే కషాయాలకి అంత ఈజీగా చీడపీడలు పోవండి. అందుగురించి మనం మొక్క కొంచెం ఒక ఈ సైజు రాగానే టమాటా కానీ వంకాయ కానీ ఏదైనా కూడా ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కంపల్సరీ మనము మనం చేసుకునే క కషాయాలు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటున్నారు. ఇప్పుడు అందరికీ అవగాహన బాగా వచ్చింది. నేను మాత్రం పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఉల్లిపాయ ఎల్లిగడ్డ ఇవి వేసి బాగా గ్రైండర్ చేసి ఒక నైట్ అంతా పెడతానండి. నెక్స్ట్ డే మంచిగా వాటర్లో పోసేసి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అవి పురుగులు రాని రాకపోని చల్లుతున్నాను. దానితోటి అస్సలు ప్రాబ్లం ఉండవండి, పచ్చగా ఉంది. ఇంకోటి మెయిన్గా మిద్దె తోట అనేది మనం చేస్తూనే అలవాటు అవుతుందండి. ఎవరెంత చెప్పినా ఎంత చేసినా కూడా మన ఎక్స్పీరియన్సేనండి. ఇది కూడా ఒక జాబ్ వర్క్ లాగా మనం చేయాలి. చేస్తే అప్పుడు ఏంటంటే ప్రతిదీ ఎక్స్పీరియన్స్ వస్తుంటుంది, కొత్త కొత్త విషయాలు కనుక్కుంటూ ఉంటాము. మొక్కలు పెంచడం అనేదండి మా అన్నలకు కానీ మా తమ్ముడికి మా మా కుటుంబం వరకు ఎలా వచ్చిందంటే, మా నాన్న గవర్నమెంట్ స్కూల్ టీచరు. తను ప్రతి ఒక్కళ్ళతోటి ఒక మొక్క పె పెట్టించేవాడు. ఆ కాలంలో అంటే మా నాన్న చాలా స్ట్రిక్ట్గా ఉండేవాడు. ఫిఫ్టీన్త్ ఆగస్ట్ వచ్చినా అందరి చేత కంపల్సరీ ఒక చెట్టు పెట్టాల్సిందే, పిల్లలు ఇష్టమున్నా లేకున్నా. ఆ అలవాటు మాకు వచ్చేసింది. మేము ఊర్లో కూడా అండి అసలు ఇంటి వెనక తీగ జాతులు అన్నీ పెట్టుకునే వాళ్ళము. మా అన్నలు కానీ మా తమ్ముడు నేను ఏం చేసేవాళ్ళం అంటే, లేచి ఏ చెట్టు ఎంత పెద్దగా అయింది, ఏ కాయ వచ్చిందని ఫస్ట్ లేవంగానే కళ్ళు తుడుచుకోకుండా వాటి దగ్గరికి వెళ్ళి చూసేవాళ్ళం. ఒక్కోసారి అయితే ఎలకలు వాటిని కొట్టేవి కింద, అప్పుడు చాలా బాధ అయ్యేది. మళ్ళీ నెక్స్ట్ డే ఇంకో చెట్టు పెట్టేవాళ్ళం. అట్లా అప్పటి నుంచి మాకు ఈ ఇష్టము హ్యాబిట్ అనేది. ఇప్పుడు మా చిన్న తమ్ముడు వచ్చేసి లండన్లో ఉంటాడండి. అక్కడ ఉండి కూడా వాడు ఇంత పెద్ద తోటని పెంచాడండి వాడు. మామూలుగా ఫోన్ చేసినప్పుడు కూడా వాడు అందరు జనరల్గా అడుగుతారు ఆ బట్టలు ఈ బట్టలు అవి ఇవని. కానీ వాడు వాడు నేను ఉంటే మాత్రం ఎప్పుడు ఏమంటే నా చెట్టు ఇంత అయిందక్క, నీ చెట్టు ఎంత అయింది, అక్కడి నుంచి నా దగ్గర ఈ విత్తనాలు బాగున్నాయి పంపిస్తాను, నువ్వు నాకు ఇవి పంపి అక్క, ఇవే సంభాషణ ఎక్కువ ఉంటుంది. అక్కడ టమాటోస్ చాలా బాగా పెరిగాయండి, మొన్న చూశాను. అరే నాకెందుకు పెరగట్లేదురా, ఇది ఇండియా కదా, మనకే బాగా పెరగాలి అనే పోటీతోటి నేను పెంచుతాను. అట్లా మా ఇద్దరి మధ్యలో బాగా డిస్కషన్ జరుగుతుంది. ఇవన్నీ ఏంది అంటే మనసుకు ఒక ఆనందం అండి. ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు సంపాదించినా కూడా నాకైతే దొరకలేదు ఎక్కడ. నాకు ఫ్యాషన్ వచ్చేసి బట్టలు స్టిచ్చింగ్ చేసేది, డిజైన్ డిజైన్ చేయడము. దాని తర్వాత దానికన్నా ఎక్కువ ఫ్యా హ్యాపీనెస్ ఇది ఇచ్చింది నాకు ఫస్ట్. అసలు ఒక్కొక్క చెట్టుకు ఒకటి కాయ పెంచుతుంటే పెరుగుతుంటే అవి. నేను నైట్ ఇంటికి వచ్చే వరకు ఎయిట్ థర్టీ నైన్ అవుతుందండి. ఆ టైంలో తిని చేసే వరకు టెన్ థర్టీ అవుతుంది. అప్పుడు కూడా నాకు పడుకోనండి. ఫస్ట్ వచ్చేసి ఒకసారి చెట్లను నా కోసం వెయిట్ చేస్తున్నాయేమో అవి అనుకొని పైకి వచ్చి చూస్తే అవి హ్యాపీగా పడుకుంటాయి అన్నీ. అంటే ఎవరికైనా చెప్తే పిచ్చి అనుకోవచ్చు, కానీ నాకు చాలా హ్యాపీ అది. ప్రతి చెట్టును చూస్తాను, చూసినాక అందరికీ బాయ్ చెప్పినట్టు అన్ని చెట్లకు అట్లా అనిపిస్తుంది.
వృత్తిరీత్యా సాయిలీల డిజైనర్ దుస్తులకు సంబంధించిన స్టోర్ నిర్వహణ చూసుకుంటూనే మరోపక్క ఈ మిద్దె తోటను సాగు చేస్తున్నారు. దీనివల్ల తమకు కావలసిన మంచి కూరగాయలతో పాటు మానసిక ఉల్లాసం లభిస్తుందని, మిద్దె తోటలోనే ప్రతిరోజు సేద తీరుతామని సాయిలీల అంటోంది.
మా ప్లేస్ వచ్చేసి అండి రెండు వందల యాభై గజాలండి. ఇది మొత్తం మాది టూ థౌజండ్ ఎస్ఎఫ్టీ వరకు ఉంటుందండి. దాంట్లో నేను బం పండించేటివన్నీ పండ్ల రకాలు, ఆకుకూరలు, కూరగాయలు, ఔషధ మొక్కలు, క్రోటన్స్, పూలు, ఇన్ని వెరైటీస్ పండించుకుంటానండి. అన్నీ చక్కగా వస్తాయండి. మరీ గంపలు గంపలు రావు, కానీ ఒక మనకు మంచిగా టేస్ట్ తెలిసి తినేంత వరకు అందరికీ సరిపడా వస్తాయండి. నేను ప్రతిసారి అన్నీ చూసానండి, అన్నీ అసలు వస్తాయా రావా మిద్దె పైన అని. అసలు అన్నీ అండి, మొక్కజొన్నల కానించి ప్రతిదీ వచ్చింది. ఆకుకూరల్ని కొంచెం ఎక్కువ పెంచాలి, ఎక్కువ వెరైటీస్. ఎందుకు అంటే చాలామంది ఈ మధ్యలో నాకు ఎక్కువ తెలిసింది, కొన్ని అమ్మ చెప్తుంటుంది, కొన్ని నేను సోషల్ మీడియా ద్వారా కూడా తెలుసుకున్నాను. కలుపు అని తీసేసే దాంట్లలో కూడా మనకు చాలా ఉన్నాయండి. మనకు ఎంతసేపు పాలకూర, గోంగూర ఇంతవరకే తెలుసు, కానీ అసలు తెల్ల గల్జేరు అనేసి, ఇంకా ఉమ్మెత్తాకని, పిండి కూరని, కొండపిండి ఆకు అంటారండి, కొండంత రాళ్ళను కూడా కరిగిస్తుందంట. అది చాలా ఉన్నాయండి అన్ని వెరైటీస్ అందుట్లో. అవి నేను అన్నీ ఇంచుమించుగా వాన పడ్డప్పుడు మా పనమ్మాయిని తీసుకొని వెళ్ళేసి అన్నీ అక్కడక్కడ ఇంటి ముందర ఎవరింటి ముందు ఉన్నా కూడా వేస్ట్ ప్లాట్స్ ఉంటాయి కదా, అంటే కట్టని ప్లాట్లు ఉంటాయి కదండి, ఆ ప్లాట్లలో ఉన్న అన్ని కూరలు తెచ్చేసి నాటాను. ఒక అన్నీ బాగానే వచ్చేసాయి. కాకపోతే వాటికి సీడ్స్ వస్తాయా మళ్ళీ నెక్స్ట్ టైం ఎట్లా వస్తాయని తెలియదు. ఇప్పుడైతే నాటాను. ఇది బచ్చలదండి. ఈ పెద్ద బ్యాగ్లో నేను చెప్పాను కదా ఇందాక ఫస్ట్ స్టార్ట్ చేసిన బ్యాగ్ ఇది బచ్చలి. ఇదైతే వచ్చేసి కూర్చునే బచ్చలి అంటారండి, ఇది పెరగదు. ఇది వచ్చేసి తీగ జాతిది. ఇది తీగ, ఇందులోనే రెండు వెరైటీస్ పెట్టుకున్నాను. ఇదొక రకమైన బచ్చలి, అదొక రకమైన బచ్చలి. దాని పక్కకే మనం ఇంకేమన్నా టమాటో అలాంటివి కూడా పెట్టవచ్చు. నేను పెట్టలేదు, ఈ ఒక్క కుండీలో ఎక్కువ చెట్లు ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ పెట్టాలండి. ఇక్కడ వచ్చేసి మీరు చూసారు కదా, ఇదే కుండీలో నేను బెండ పెట్టాను. బెండతో పాటు ఈ కాకర పొట్ల కూడా పెట్టానండి. దాని తర్వాత వచ్చేసి మిర్చి చూడండి ఎంత బాగా వచ్చిందో ఒకటే చెట్టుకు. ఇది పండు మిర్చి చట్నీ చేద్దామని ఉంచాను ఒక చెట్టువి అలాగా. మిర్చి కూడా చాలా ఒక ఒక రెండు మూడు పెట్టుకోవచ్చు అండి అలాగా. అందుకని ఇప్పుడు ఈ మధ్యలో టమాటో పెట్టాను నేను మళ్ళీ, ఎందుకంటే ఇవి అయిపోకొచ్చాయి కాబట్టి నెక్స్ట్ టమాటో ఓకే అనేసి టమాటో పెట్టాను. మీకు నెక్స్ట్ ఇక్కడ వచ్చేసండి ఈ గ్రో బ్యాగ్లో పెద్ద బ్యాగ్ వచ్చేసండి. ఇందులో కొత్తిమీర వేసాను, మొత్తం అయిపోకొచ్చిందండి ఈ మధ్యలో తించేసాను. ఇంకా టమాటో స్టార్ట్ చేశాను, మొన్ననే పెట్టాను మొత్తం టమాటో. బంతి కూడా మనకు మంచిదంటండి. ఇది బంతి, దీనివల్ల ఏంటంటే పురుగు అనేది అది అట్రాక్టివ్ చేస్తుందంట, అందు గురించి అనేసి బంతి పెట్టాను. గోంగూర చెట్టు కూడా అదే పడి మొలిసిందండి. ఇది కూడా యూజ్ అవుతుంది మనకు టమాటా వచ్చేసి. ఇది సిలోన్ బచ్చలే అండి, ఇక్కడ అదే పడింది, దానికి కొంచెం కుండి కరెక్ట్గా చేసేసి పెట్టేశాను. ఇది సిలోన్ బచ్చలే అండి ఇక్కడ. మరి ముందుకు వెళ్ళేసి ఇక్కడ తోటకూర అండి. మీకు ఇది ఇది వచ్చేసి తోటకూర అండి. ఇది చాలా పెద్దగా అయిందండి చెట్టు, మొన్ననే కట్ చేశాను, మళ్ళీ వచ్చేస్తుంది. ఇవి ఆవాలు వేసానండి. అమ్మ చెప్పింది ఆవాకు కూడా పప్పులో వేసుకోవచ్చు ఈ కూరను కూడా అంటే వేసాను. ఇందుట్లో మేము మా తెలంగాణ సైడ్ అయితే మొరంగడ్డ అంటామండి, ఇక్కడ ఏమంటారో నాకు అంత ఐడియా లేదు, అది పెట్టాను. ఇది కూడా ఎందుకు పెట్టాను నేనంటే కింద మొరంగడ్డలు ఎంత వస్తాయో రావో నాకు అంత ఐడియా లేదు, ఫస్ట్ టైం పెట్టాను. కాకపోతే ఆకు కూర చేసుకోవచ్చు అండి. నాకు అన్నీ ఒక ఇరవై ఇరవై ఐదు వెరైటీలు కూరలు చేసుకొని తినాలన్నది ఒక అంబిషన్, ఆశ. అందుట్లో అవి ఎంత చక్కగా తీగలాగా వచ్చేసిందండి. మళ్ళీ ఇది చూడండి, ఇది కూడా సేమ్ బ్యాగు, ఇందులో వంకాయ పెట్టాను ఇక్కడ. ఇదేనండి తెల్ల గల్జేర్ అని ఇందాక మీకు చెప్పాను కదా, తెచ్చి పెట్టాను. ఇక్కడ వేరే ప్లేస్లలో పెట్టాను. ఇది చాలా మంచిదండి షుగర్ పేషెంట్లకి, కిడ్నీస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చాలా చాలా మంచిదంటే అండి. ఇది కూడా కూరనేనండి, వేరే తొట్టిలో మీకు చూపిస్తాను. ఇక్కడ కొంచెం ఉంది పులిచింత కూర అని చాలా బాగుంటుందండి. ఈ కూర వచ్చేసి పుల్లగా ఉంటుంది. మా చిన్నమ్మాయి అయితే పైకి వచ్చిందంటే చాలా తినేస్తుంది, అది పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. అది ఒక్కసారి పైన ఇంటి పైన మొలిచిందంటే మనం ఏమీ వేయక్కర్లేదండి, అది వస్తూనే ఉంటుంది, వలుస్తూనే ఉంటుంది. అందరు అది కలుపు అని కూడా తీసేస్తారు, అందరికీ అది ఆకుకూర అని కూడా సగం మందికి తెలియదు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇది కూడా మిర్చినండి. ఇక్కడ అంతా మిర్చి, ఇవి మిర్చి కొంచెం ఎక్కువ పెట్టుకున్నానండి, ఎందుకంటే టమాటా మిర్చి వచ్చేసి ఎక్కువ పడుతుంది కాబట్టి. ఇది ఒక ఇది ఇక్కడ అన్ని కుండీలలో ఇది క్యాప్సికమ్ అండి. ఇది మళ్ళీ ఇది ఇంకా రాలేదండి క్యాప్సికమ్. చిన్నప్పుడు మేము మా ఊర్లో తినేవాళ్ళం అండి, పేరైతే నాకు తెలియదు, ఏదో నెట్లో చూస్తే ఏదో బెర్రీ అన్నారు. ఇది దీన్ని ఇలా ఒలిస్తే ఇలా పండు వస్తుందండి, చూడండి ఇలా వస్తుంది.
అసలు ఎంత టేస్టీగా ఉంటాయంటే అండి, ఇది ఏ మార్కెట్లో మీకు దొరకవు. నాకు ఇది ఈ చెట్టు తొట్టిలో రాగానే ఎంత హ్యాపీగా వచ్చింది, ఎందుకంటే చిన్నప్పటి రోజులు గుర్తొచ్చేసాయి. చిన్నప్పుడు చాలా చాలా బాగా తినేవాళ్ళం, ఎంత టేస్టీగా ఉంటుందో. ఊర్లో వాళ్ళకి అందరికి తెలిసి ఉంటుందండి ఇది. మామూలుగా ఈ వీడియో చూసిన వాళ్ళు కూడా అందరు అనుకుంటారు, అబ్బో ఈ చెట్టు కూడా పెంచిందా లీల అనుకుంటారు. ఎందుకంటే ఏ మార్కెట్లో దొరకదు కదండి ఇది, ఏ సూపర్ మార్కెట్లో దొరకదు. అన్నీ దొరుకుతాయి, అవకాడో, స్టార్ ఫ్రూట్స్ అన్నీ దొరుకుతాయి, కానీ ఇది దొరకదు. ఇంకొక ఆకుకూర దొరకాలండి, చెన్నంగి కూర అని ఉంటుంది, అదొక్కటి నాకు దొరకలేదు. ఇది కూడా అండి, ఇది మనకు చామగడ్డ. ఈ ఆకుల్ని అమ్మ పొట్లాలు కడుతుంది, చాలా బాగా కడుతుంది. అట్లా ఆ కూర చెయ్యాలి అని చెప్పేసి. ఇంకొక విషయం చెప్పాలండి, నేను చిన్నప్పుడు అమ్మ కూరలు చేసినప్పుడు తింటే చాలా టేస్టీగా ఉండేది. ఇప్పుడు ప్రతిసారి అమ్మని అడుగుతూ ఉంటాను, అమ్మ సో దోసకాయ ఎట్లా చేస్తావు, అట్లా రావట్లేదు టేస్ట్ ఏంటి అంటే, తను చెప్పినట్టే స్టవ్ స్టిమ్ సిమ్లో పెడతాను, ఎట్లా చెప్పినా చేసినా కూడా ఆ టేస్ట్ రాలేదు. కానీ ఇప్పుడు ఇంట్లో ఎప్పుడైతే నేను స్టార్ట్ చేశానో మళ్ళీ ఆ టేస్ట్ వచ్చేసింది. అంటే అర్థం ఏంటంటే మనం బయట కొనేటివన్నీ పెస్టిసైడ్ వల్ల ఆ టేస్ట్ రాలేదు అని ఇప్పుడు తెలుసుకున్నాను. నేను చేయడం అమ్మ చెప్పినట్టు చేసినా కూడా ఆ మందులు వాడడం వల్ల మనకు ఆ టేస్ట్ రాలేదు. ఇప్పుడు మళ్ళీ సేమ్ టమాటా చట్నీ చేసినా కూడా అదే టేస్ట్ ఇప్పుడు వస్తున్నది.
మిద్దె తోటలో చీడపీడలు చాలా తక్కువ. అందులో ఒకవేళ వచ్చినా కూడా చిన్న చిన్న కషాయాలతో సులభంగా తొలగించుకోవచ్చు. వీటితో పాటు మొక్కకు పోషకాలను అందించే మట్టి ఎంపిక చాలా అవసరం. ఇందుకోసం తోటలో రాలిపోయిన ఆకులను, చెట్ల వ్యర్థాలను మట్టిగా మార్చుకొని తిరిగి కుండీల్లో అదే మట్టిని వాడుకోవటం వల్ల మొక్కలకు మంచి పోషకాలు అందుతూ పంట దిగుబడి పెరుగుతుంది. అంతేకాకుండా సాధారణంగా పెంచుకునే ఆకుకూరలు కాకుండా కలుపు రూపంలో ఉండే ఆకుకూరలను కూడా మనం సాగు చేసుకుంటే మనకు ఎక్కువ పోషకాలు అందుతాయని అంటున్నారు.
నేను ఈ మధ్య ఈసారి నారు పోసానండి. నారు పోయంగానే నా కుండీలు ఇంచుమించుగా అన్నీ అయిపోయాయి. అంటే ఫోర్ ఇయర్స్ అవుకొచ్చింది కదా, ఏదో ఒకటి ఇట్లా పూల మొక్కలు, కనకాంబరాలు అవి ఇవి పెట్టేసరికి పోయినసారి టమాటా పెట్టినవి అన్నీ అయిపోయేసరికి నేను ఏం చేశాను, ఆ నర్సరీ రాజుని అడిగాను, మీ దగ్గర ఏమైనా కవర్లు ఉన్నాయా అండి అంటే, ఉన్నాయండి, స్ట్రాంగ్గా ఉంటాయి అని చెప్పాడు. చాలా తక్కువ కాస్ట్ అండి ఇది. ఆ కాస్ట్లో తను ఇచ్చాడు. ఎంత స్ట్రాంగ్గా ఉందో మీరు చూడండి, అసలు అసలు చాలా స్ట్రాంగ్గా ఉంది. ఏంటంటే నేలకు ఉంది అన్నది ఒక్కటే, కానీ మనం సీజన్ వైజ్ ప్లాంట్స్ పెట్టుకుంటే ఏమవ్వదండి. ఇక మిర్చి పెట్టాను అన్నిట్లల్లా, మిర్చి పెట్టేశాను వీటిల్లల్లా. మనకు ఒక సిక్స్ మంత్స్ ఉంటుంది, మళ్ళీ తర్వాత తీసి పెట్టుకోవాలి. అన్ని కుండీలే తెచ్చినాం అనుకోండి, ఈ సీజన్ అయిపోయిందంటే మళ్ళీ అవి కష్టం అవుతుంది కాబట్టి ఇలా పెట్టాను. వీటిలలో మిర్చి వచ్చేసి టమాటో అండి. ఇక్కడ టమాటా కూడా చాలా చక్కగా పెరుగుతుంది. ఇలాంటి కర్రలు తెచ్చి టమాటాకు సపోర్టుగా పెట్టుకుంటే బెటర్ అండి, ఎందుకంటే పెద్దగా అవుతాయి. లేదు అంటే ఒక గోడ సైడ్ అన్నా పెట్టుకోవాలా. ఇంకోటి మీరు చూడండి, ఇది మనకు ఇది ఏం బ్యాగ్ అండి, టీ బ్యాగు. ఈ టీ బ్యాగును కూడా ఎందుకంటే లోపల కవర్ అనేసి ఇలా ఉంటుంది కాబట్టి వానకు తడిసినా కూడా వేస్ట్ అవ్వదండి. దీనికి కింద జస్ట్ ఇలా ఒక హోల్, రెండు హోల్ చేసేసుకొని ఇందుట్లో మనం ఏ చెట్టు అయినా పెట్టొచ్చండి. పోయినసారి నేను వంకాయలు పెట్టాను, వంకాయ చెట్లు మొత్తం ఇలాంటి బ్యాగులలోనే వచ్చినాయి. ఈసారి పూల మొక్కలు మార్చానండి. పసుపు అండి, ఇది పసుపు నేను పచ్చి పసుపు కొమ్ములు తెచ్చి పెట్టానండి, ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇది ఈ ఆ పసుపే కాదండి, ఈ ఆకులు కూడా టీలో వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది టీ టేస్ట్ కానీ హెల్దీ కూడా. కింద కొమ్ములు పచ్చి కొమ్ములని ఏం దాన్ని ఏం చేయకుండా బండ మీద రంగరిచ్చేసి ఆ పసుపు అది పెట్టుకుంటేను పిల్లలకు కూడా మచ్చలు అన్నీ కొంచెం తగ్గుతూ ఉన్నాయండి, మంచిగా అనిపించింది. తిప్పతీగ నా తోటలో చాలా ప్లేస్లలో ఉంది. ఇది కా మార్నింగ్ కషాయానికి చా చాలా వాడుతూ ఉంటాను. ఇది షుగర్కి అన్నింటికీ మంచిదంట. దాని తర్వాత ఇక్కడ వచ్చేసి ఇది ఇదండి, నేను మా అమ్మాయి ఆన్లైన్లో తెప్పించి ఇచ్చింది నాకు. ఇదేంది అశ్వగంధ అండి. ఇది థైరాయిడ్ వాళ్ళకి చాలా మంచిదంట. ఇది అశ్వగంధ. ఇక్కడ వచ్చేసి వాము ఆకు అంటారండి. ఇది కూడా డైరెక్ట్ తినొచ్చు, బజ్జీలు చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. ఇది వాము ఆకు. ఇన్సులిన్ అండి ఇది. ఇది పచ్చడి కూడా చేసుకోవచ్చు అండి అండి ఇన్సులిన్ చెట్టు. మామూలుగా ఆకులు కూడా డైరెక్ట్ తినొచ్చు, షుగర్ ఉన్న వాళ్ళకు మంచిదంట అది. నెక్స్ట్ వచ్చేసి రణపాల అండి. ఇది ఇది కూడా దగ్గు అస్తమా ఉన్న వాళ్ళకి చాలా మంచిదంటండి ఈ చెట్టు ఒకటి. ఇదంతా చిక్కుడు అండి. ఈ చిక్కుడులో కూడా రెండు రకాలు ఉన్నాయి మీకు. ఇదా ఇది వచ్చేసి తీగ జాతిది. ఈ తీగ చిక్కుళ్ళలో విత్తనం గట్టిగా ఉంటుంది, సీడ్స్ అవే వచ్చేస్తాయి. అవి పడడం వల్ల అవి వస్తున్నాయి. నేను పెట్టలేదు, ఫస్ట్ టైం పెట్టాను, అవి అలానే మళ్ళీ మళ్ళీ. ఇవన్నీ మందారాలు అండి. పక్క మధ్య మధ్యలో మందారాలు కంపల్సరీ పెడతాను నేను. ఇవి వచ్చేసి లిల్లీ. ఇది మొత్తం చాలా బాగా వస్తుంది. ఇది why orange colour వస్తుందండి. ఇది ఆరెంజ్ కలర్ లిల్లీ బాగా వస్తుంది ఇది. ఇక్కడ మీరు చూడండి సపోటా అండి. ఇది ఇప్పుడు వస్తున్నాయి చాలా, చెట్టు నిండా పిందెలు ఉన్నాయండి మొత్తము. నెక్స్ట్ వచ్చేసి జామ అండి. ఇది ఈ జామ అయితే ఒక్కోసారి బరువు అయి కింద పడుతుందేమో అన్నంత బరువు భయం వేస్తుందండి. అన్ని కాయలు వస్తాయి దీనికి ఇంత దాంట్లోనే. ఇంకో ఫ్రూట్ వచ్చేసండి, ఇది మల్బెరీ అండి. ఇది మీరు ఇక్కడ చూడండి అసలు ఎన్ని కాయలు ఉన్నాయో ఈ చెట్టుకన్నీ. ఇలా చూడండి మీరు ఇక్కడ. ఇది రెడ్ జామ అండి. ఇవి కూడా చాలా వస్తాయండి. ఇది మరి ఏంటో కిందంగా బాగా వస్తాయండి. ఇక్కడ వస్తే జామకాయలు అన్నీ ఎక్కువ. ఇప్పుడు అన్ని పూలు ఉన్నాయి ఇక్కడ మీకు వస్తున్నాయి. సో నెక్స్ట్ వచ్చేసండి డ్రాగన్ ఫ్రూట్ అండి. ఇది ఇది కూడా బాగా పోయింది. ఇప్పటికి మూడు నాలుగోసారి అండి మాకు రావడం ఈ ఫ్రూట్. ఇది కూడా ప్రతి మిద్దె తోటలో ఉండవలసిందండి మునగ చెట్టు. మునగ చెట్టు కంపల్సరీ. మా మునక్కాయలు కూడా ఎంత పెద్దగా ఉంటాయి చూడండి. అందరూ అంటారు మునిగి ముదిరిపోయినాయేమో అని అంటారు, కానీ ముదరలేదండి. ఇవి చాలా చక్క ఎంత లావుగా వస్తాయి, ఎంత ఎంత హెల్తీగా ఉన్నాయి చూడండి మీరు. నెక్స్ట్ నిమ్మ అండి. ఇది వచ్చేసి నిమ్మ. ఇది ఒకటి ఆల్ స్పైస్ అని అన్ని రకాల స్మెల్స్ ఉంటుందండి. దాల్చిన చెక్క చెట్టు అవుతుందంట బెరడుతోటి. ఇది పైన ఆకుకూరలు కూరగాయలు అన్నీ చూసాం కదండి. చిన్న నాకు ఒక క్రియేటివ్ ఐడియా కోసం నేను కింద మా కింద చాలా పెద్ద ప్లేస్ ఉందండి ఇదంతా, ఆల్రెడీ రేకులు కూడా ఉన్నాయి అనేసి నేను చిన్న అన్నిటికీ ఆ waste oil cans, waste water bottles అన్నిటితో జస్ట్ ఇలా ఒక చిన్న డిజైన్ లాగా చేసుకున్నానండి. ఇది కూడా మీరు చూడొచ్చు. సేమ్ ఇదే వాటిల్లోనండి నేను డిజైన్ కోసం ఇవి పెట్టాను. వీటిల్లో ఆకుకూరలు అన్ని పండి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ పండించుకోవచ్చండి. ఐడియా అండి, నేను ఇలా పెట్టుకున్నాను. మీకు ఆ ఇంట్రెస్ట్ ఉంటే అలా కూడా పెట్టుకోవచ్చండి. నేను వాటర్ బాటిల్ ఏది ఫుట్బాల్ కూడా ఇది వేస్ట్ చేయకుండా, వాలీబాల్, ఫుట్బాల్స్ ఏవి వేస్ట్ చేయకుండా చేశాను. ఇలా వాటర్ బాటిల్స్లో కూడా వెరైటీస్ వెరైటీస్ పెట్టాను ఇలాగ. ఈ ఇది ఈ ఆక్సిజన్ కూడా చాలా బాగా వస్తుందండి ఈ చెట్టుతోటి. స్నేక్ ప్లాంట్ అంటారు, ఇది మనీ ప్లాంట్.
మిద్దె తోటను కుటుంబ సభ్యులంతా కలిసి చేసుకోవటం చాలా ఆనందంగా ఉందని మిద్దె తోట నిర్వాహకులు వెంకటరమణ అంటున్నారు. కేవలం పంట సాగు కోసం మాత్రమే కాకుండా ఆహ్లాదాన్ని పంచేలా మిద్దెపై ఇంటీరియర్ డిజైన్ని చేసుకుంటున్నామని చెబుతున్నారు. మనం వ్యాయామం కోసం రోజు తిప్పలు పడే కన్నా ఇలా మిద్దెపైన రోజుకో గంట కష్టపడితే మంచి ఆహ్లాదంతో పాటు ఆరోగ్యం కూడా కలుగుతుందని చెబుతున్నారు. ఇక మిద్దె తోట విషయంలో తమ తల్లికి కూడా సహాయం చేస్తుంటామని, ఇందులో పండే ప్రతి ఫలాలు చాలా రుచిగా ఉంటాయని వారి పిల్లలు ఆనందపడుతున్నారు.
మమ్మీకి గార్డెనింగ్ అంటే చాలా ఇష్టము. బయట డే అంతా బొటిక్లో వర్క్ చేసి స్ట్రెస్ రిలీజ్ అవుతుందంట గార్డెనింగ్ చేస్తుంటే. సో మామూలుగా అయితే ఇప్పుడు ఈ టైంలో అందరూ బయట కొనుక్కుంటున్నారు వెజిటేబుల్స్ అన్నీ నార్మల్గా. బట్ మమ్మీ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఈ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇక్కడ అన్నీ టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంది. సో మా ఫ్రెండ్స్ కూడా ఎప్పుడైనా ఇంటికి వస్తే ఇప్పుడు ఎగ్జైట్ అవుతారు ఇక్కడికి వచ్చి చూడడానికి. అండ్ ఒక ఫ్రెష్ ఫీలింగ్, పీస్ఫుల్ ఫీలింగ్ వస్తుంది చూస్తుంటే. I guess అందరూ స్టార్ట్ చేయాలి ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది. It's very good for health and పీస్ఫుల్గా కూడా ఉంటుంది. I guess everyone should start this process and everything.
నేను మమ్మీకి ఏదైనా పెయింటింగ్ కానీ, ఏమన్నా ఐడియాస్ కానీ, ఏమన్నా పాట్స్ కానీ ఏదైనా క్రియేట్ చేయాలి అంటే వాటికి హెల్ప్ చేస్తాను. ఇంకా ఇప్పుడు కాస్ట్ పెరిగిపోతుంది కాబట్టి I think మనము ఇంట్లో పెంచుకొని ఇంట్లో తింటే ఆ ఫీలింగే వేరు. ఇంకా అది మనకి మంచిగా అనిపిస్తుంది. వాకింగ్ చేయడానికి బాగుంటుంది. ఎక్కడో గార్డెన్ పార్క్ వెళ్ళి వాకింగ్ చేసే బదులు మన ఇంట్లో ఉన్న గార్డెన్లోనే వాకింగ్ చేసుకోవచ్చు మంచిగా. ఇప్పుడు మనకున్న హెవీ స్కెడ్యూల్ లైఫ్లో ఇప్పుడు మనం వెళ్ళి వాకింగ్ చేస్తా ఎక్సర్సైజ్ చేస్తామో చేయమో తెలీదు. అండ్ ఇప్పుడు గార్డెన్ ఉంది అంటే వాటికి వాటర్ వేసి వాటిని చూసుకొని అన్నీ చేసే వరకు మనకు మస్తు ఎక్సర్సైజ్ అవుతుంది. సో అలా ఒక ఎక్సర్సైజ్ ఉంటుంది అండ్ బాడీ ఫిట్నెస్ ఉంటుంది. ఇంకెప్పుడైనా ఈ మొత్తం టయర్డ్ డే మొత్తం టయర్డ్ డే ఉంటుంది. ఆ డేని రిలీఫ్ అవ్వడానికి మనం వెళ్ళి వచ్చి మొక్కలను చూసుకుంటూ ఉండి అలా తిరుగుతూ ఉంటే, వాటిని చూసుకుంటూ ఉంటే కొంచెం రిలీఫ్ అవుతాము.
ఏదో నాలుగైదు మొక్కలు పెట్టుకొని చేద్దాము అనుకున్నాము. ఆ టైంలో కేసీఆర్ గారు పాంప్లెంట్ ఒకటి పేపర్లో అనౌన్స్మెంట్ చేశారు, కేసీఆర్ కిట్ ఉంది, మిద్దె తోట చేసుకోవచ్చు అనేసరికి మా ఆఫీస్లో ఎవరు అంటే ఏదో లంచ్ టైమ్ డిస్కషన్లో తెలిస్తే ఈమెను తీసుకొని క్యాజువల్గా ఈ హార్టికల్చరల్ డిపార్ట్మెంట్కి వెళ్ళేసి నన్ను ఇంట్రొడ్యూస్ చేసుకొని చెప్తే వాళ్ళు చాలా ఎంకరేజ్మెంట్గా six thousand rupees actual kit అది, ఒక నాలుగు బ్యాగులు మట్టి అదంతా ఇస్తాము, మొక్కలు ఇస్తాము, ట్రైనింగ్ ఇస్తాము అని చెప్తే సరే అనేసి నేనేం చేశానంటే తీసుకుందామని. తర్వాత వాళ్ళు ఏమన్నారంటే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు అంటే ఓకే అని తీసుకున్నాను. తీసుకున్నాక వాళ్ళు ఎంత హెల్ప్ అంటే వాళ్ళు వచ్చి సెటప్ చేయడము అన్నీ చాలా రకాలుగా హెల్ప్ చేశారు. మిద్దె మీద ఎంత చేయాలో అంత చేసుకోవచ్చు అని చెప్పారు. తర్వాత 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 ఇది ఎట్లా అయిపోయిందంటే చిన్న విత్తనం వేసింది ఎంత పెద్ద చెట్టు అవుతుందో ఆ విధంగా ఇవాళ ఒక నాలుగు వందల తొట్లు వరకు పెట్టగలిగాము. ఇంకా చేయాలని ఉంది, ఇంకా ఒక కొద్ది ప్లేస్ తీసుకొని పెట్టాలన్నంత ఆలోచనలో ఉన్నాను. చాలా అంటే ఆమెకి చాలా ఎంకరేజ్మెంట్ అండి ఇది. ప్లస్ హ్యాపీగా ఉంటాం, ఆమెకు వేరే ఆలోచనే రాదు. Morning one hour, evening one hour, Saturday Sunday, నాకు Saturday Sunday holiday, Saturday Sunday నేను ఇదే ఇంకా ఇదే ఆలోచనలో ఉంటా. ఎక్కడ చిన్న మొక్క కనిపించినా పట్టుకొస్తాము. ఫోర్ ఇయర్స్ నుంచి I'm very happy. ఏ కూరగాయలు కొనే పని లేదు.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.